ఘాటు గురు.
రేడియో బజ్జి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
ఇది శాన్ డియేగోలోని అతి పెద్ద రేడియో కార్యక్రమం.
ఈరోజు మీకోసం
మీకోసం మీ ముందుకు తీసుకువచ్చాము రేడియో బజ్జి.
వచ్చాము
ఇది చాలా ఘాటు గురు.
నమస్కారం, నా పేరు శ్లోక.
నమస్కారం, నా పేరు తేజస్వి.
శ్రోతలారా, ఒక గ్లాస్ మజ్జిగ, చల్లటి నీరు పక్కన పెట్టుకోండి.
ఎందుకంటే ఈ కార్యక్రమంలో ఘాటు చాలా ఎక్కువ కదా. వింటూనే ఉండండి రేడియో బజ్జి, ఇది చాలా ఘాటు గురు.
రేడియో బజ్జి, ఇది చాలా ఘాటు. ముందుగా ప్రముఖ తత్వవేత్త బ్రహ్మానందం గారి ప్రవచనం.
శ్రీమాతృభ్యో నమః. నేను పుస్తకం చదివానండి. ఎందుకు వచ్చిన పుస్తకాలన్నీ మీరు చదువుతారు? విజయానికి ఐదు మెట్లు చ- ఐదు మెట్లు చదివేసి మీరు గోతిలో ఉంటారా? నాకు అర్థం కాదు. పుస్తకాలు చదవటం కోసమే కాదండి, చదివింది అనుసరించడం కోసం. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తానండి. నాకు ఏమీ మొహమాటం లేదు. ధన్యవాదాలు.
మన బ్రహ్మాండం గారు చాలా మంచి మాట సెలవిచ్చారు. ఈ రోజు నుండి మంచి విషయాలు తెలుసుకోవనే కోవడమే కాదు, కానీ వాటిని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నిద్దాం.
వింటూనే ఉండండి రేడియో బజ్జి, ఇది చాలా ఘాటు.
వింటూనే ఉండండి రేడియో బజ్జి, ఇది చాలా ఘాటు గురు.
మీకేమైనా సమస్యలు ఉన్నాయా? మన చిత్తపరానందం గారికి మీరు కాల్ చేయవలసిన నెంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా జ్ఞానగిలికలు.
ఇప్పుడు మొదటి కాలర్ ఎవరో చూద్దాం.
నమస్కారం, నా పేరు భవ్య.
నమస్కారం, నా పేరు హవి. సంతోషం. మీ సమస్య ఏమిటో చెప్పండి.
మేమిద్దరం అన్నా చెల్లెళ్ళం. మా ఇద్దరికి ఒక్క క్షణం కూడా పడదు. మేమిద్ద మేమిద్దరం ఎప్పుడు చూసినా దెబ్బలాడుకుంటూనే ఉంటాం.
అయితే మీరు గొడవ పడకుండా ఉండడానికి ఒక సలహా కావాలి, అంతే కదా?
లేదు గురువు గారు, మేము ఎంత కొట్టుకున్నా పర్వాలేదు, కానీ మా ఇద్దరికి కలిపి మా అమ్మ ఉంది కదా, తను చీపురు కట్ట తిరిగేసి చితకబాదుకుంటే అంతే చాలు.
ఏముందమ్మా, మీ కుటుంబం అంతా కలిసి దిగిన ఒక ఫోటో తీసుకుని బాబర్ ఆర్గానిక్ తేనె ఉంటుంది కదా, దాంట్లో కుక్కేసి మీ అమ్మగారు మిమ్మల్ని చి చితక బాధ చీపురి కట్టలోంచి నాలుగు పుల్లలు తీసుకుంది. తర్వాత దాంట్లో పెట్టేసి దానిని మీ ఇంటి మీ ఇంటికి నైరుతి భాగంలో ఉంచండి. అప్పుడు మీ తీయని మాటలు తప్ప మీ కోతి వేషాలు మీ అమ్మగారికి కనపడవు.
ధన్యవాదములు గురువుగారు. మేము ఇప్పుడే వెళ్ళి బాబర్ ఆర్గానిక్ తేనె కొంటాము.
విన్నారు కదా మన చిదంబరానందం గారి జ్ఞానగులికలు.
మనం ఈ రోజు నుండి బాబర్ ఆర్గానిక్ తేనెనే వాడుదాం. వింటూనే ఉండండి రేడియో బజ్జి, ఇది చాలా ఘాటు గురు. మన ఆరోగ్యం మన చేతుల్లో కార్యక్రమంలో డాక్టర్ వంతన గారు మన ముందుకు వస్తున్నారు.
రేడియో బజ్జి శ్రోతలకు శుభోదయం. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అనే కార్యక్రమాన్ని మీరు చూస్తున్నారు. పొద్దున లేవగానే ఐదు లీటర్ల నీరు తాగాలి. సన్నగా ఉన్నవారు అయితే మూడు లీటర్ల నీరు తాగాలి. ఐదు గంటలకు రాత్రి నానబెట్టి మూట కట్టుకున్న రాతి మొలకలు తినాలి. దీని వలన శరీరం కూడా రాతిలాగా దృఢంగా ఉంటుంది. పది గంటలకు కుంకుడు పళ్ళ రసం తాగాలి. కుంకుడు పళ్ళ రసం వలన కడుపులో ఉన్న మురికి అంతా ఖాళీ అయ్యి జీర్ణశక్తి కూడా పెరుగుతుంది. రాత్రి భోజనంలో రెండు రొట్టెలు, అన్ని పచ్చి కూరగాయలు, ఉప్పు కారం లేకుండా మీగడ రాసి తినండి. ఇవన్నీ తిన్నాక ఎలా అరిగి చస్తుంది గురువు గారు అంటారా? రెండు లీటర్ల మజ్జిగ తాగండి. రాత్రి అంతా తిరుగుతూనే ఉంటారు. మంచి వ్యాయామం అయ్యి చక్కగా అరుగుతుంది. ఇవన్నీ మా వల్ల కాదు గురువు గారు అంటారా? ఒక్క గుప్పెడ గన్నేరు పప్పు తినండి, సుఖంగా ఉంటుంది. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. ఇక సెలవు.
బాగా చెప్పారు డాక్టర్ వంతన గారు.
వింటూనే ఉండండి రేడియో బజ్జి, ఇది చాలా ఘాటు గురు.
ఇప్పుడు ఒక మంచి ప్రకటన. తేజస్వి, నీ జుట్టు ఇంత ఆరోగ్యంగా అందంగా పెట్టుకోవడానికి ఏమి చేస్తున్నావు?
ఓ నేనా? నేను పొద్దున్న లేచి సీసా కొబ్బరి నూనె రాస్తాను. తర్వాత కుంకుడుకాయలతో స్నానం చేసి సాంబ్రాణి వేసి చక్కగా జడ అల్లి రాత్రయ్యాక జాగ్రత్తగా తీసి గోడకి తగిలిస్తాను.
ఏమిటి? గోడకి తగిలిస్తావా?
ఆ అవి ఇవి అని ఏవేవో రాసి డాలర్లు తగలబెట్టవద్దు అని బంగారం కొట్టు గుండాయన చెప్పారు కదా, అందుకనే నేను శుభ్రంగా వెళ్ళి సవరం కొన్నాను.
అవునవును, డాలర్ల మూర్ఖనే రావు. ఇదేదో బాగుందే. మంచి సలహాల కోసం మీరు కాల్ చేయవలసిన నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా సవరాలు. వింటూనే ఉండండి రేడియో బజ్జీ, ఇది చాలా
వింటూనే ఉండండి రేడియో బజ్జి, ఇది చాలా ఘాటు గురు.
ఇప్పుడు శాండియాగో వార్తలు చదవడానికి శాంతానందం గారు వస్తున్నారు.
ముందుగా శాండియేగో వార్తలకు స్వాగతం. శాండియేగోలో ఘనంగా జరుగుతున్న సిలికాన్ ఆంధ్ర మనబడి పిల్లల పండగ ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్న పిల్లలు, పెద్దలు, తల్లిదండ్రులు. ఇక్కడ విరామ చిహ్నాలు ఉండాలి కదండి, కామాలు ఫుల్ స్టాప్లు ఉండవా? నేనేమన్నా అంటే అందరికీ కోపం చేస్తుంది, ప్రతిోడు హట్ అయిపోతాడు. నేను కోపదారి మనిషిని మీకు తెలుసు కదా. తగలబెట్టండి నిరంజన్ గారు, తగలబెట్టండి. చేసే మూడు ఉత్సాహం అన్ని సరే నాశనం.
అలా తన రెండు చేతులు జోబిలి జోబిలో పెట్టుకొని వెళ్ళిపోయారన్నమాట.
మరి శాంతానందం గారికి తన పేరులో ఉన్న శాంతం తనలో ఉంటే బాగుండేది.
వింటూనే ఉండండి రేడియో బజ్జీ, ఇది చాలా
వింటూనే ఉండండి రేడియో బజ్జి, ఇది చాలా ఘాటు గురు. మన తర్వాత కార్యక్రమం వంట వార్పు. ఊరగాయల గురించి తెలియని తెలుగువారు ఉంటారా?
మన పచ్చళ్ళ పరమానందం గారు ప ఊరగాయలు ఎలా పెట్టుకోవాలి అని చెప్తారు.
మామిడికాయ పచ్చడి ఒకటి. అబ్బబ్బా, దీని మొహం మండా. చెప్తుంటేనే నాలుక లాగేస్తుంది. జఫ్ఫ చాపని వేడివేడి అన్నంలో తింటున్నా, దోశలో తింటున్నా, పుల్ల పుల్లగా కారం కారంగా లేచినట్టు జఫ్ఫ అంత బాగుంటుంది. ఇక చేసుకోండి, బాగా ఉంటుంది. చేయడం సులభం, రుచి అమోఘం. రెండు కాయలు తీసుకోండి, పొయ్యి మీద మూకుడు పెట్టుకోండి, పోపు వేయించుకోండి, ఉప్పు పసుపు వేసి కలిపేయండి. ముక్ ముక్కలు ముక్కలు వేసి ముక్కలతో కలిపేయండి. చింతపండు గింతపండు ఏమీ అక్కర్లేదు. బెల్లం మీ ఇష్టం. అన్నంలో తింటున్నా, ఇడ్లీ దోశలో తింటున్నా, ఇడ్ గారెలో తింటున్నా మీ ప్రాణం లేచి రావాల్సిందేగా.
గట్లుంటాది మన ఆవకాయతో ముచ్చట.
వింటూనే ఉండండి రేడియో బజ్జి, ఇది చాలా ఘాటు గురు. ఇప్పుడు డాక్టర్ దంతం గారితో ముఖాముఖి. నమస్కారం డాక్టర్ దంతం గారు, మేము పిలిచిన వెంటనే వచ్చినందుకు ధన్యవాదములు.
నమస్కారం, మీరు పిలిచినందుకు సంతోషం. నాకు పని బాట ఏమీ లేదు, మీరు ఎప్పుడు పిలిచినా వస్తాను. డాక్టర్ వంతన గారికి మీరు కాల్ చేయవలసిన నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా దంతాలు. నమస్కారం, నా పేరు భవ్య. నమస్కారం, మీ సమస్య ఏమిటో చెప్పండి. నా పన్ను నా పన్ను చాలా నొప్పిగా ఉంది. మీ దగ్గర ఏమన్నా సలహా ఉందా? ముందు రోజు పళ్ళు తోముకోండి, తర్వాత నా దగ్గరికి రండి. మీ దగ్గర దీని గురించి ఏమైనా ప్రత్యేకమైన ఔషధాలు లేదా ప్యాకేజీలు ఉన్నాయా? అవును, ఉన్నాయి. మీరు ఒక పన్ను పీకించుకుంటే మీ రెండో పన్ను ఉచితంగా పీకిస్తాను. మీ స్నేహితులు బంధువులు మా దగ్గరికి పంపిస్తే మీ అన్ని పళ్ళు ఉచితంగా పీకిస్తాను. ఓ, చాలా బాగుంది ఆఫర్.
ఈ డాక్టర్ గారు బీకామ్లో ఫిజిక్స్ చేసినట్టు ఉన్నారు. ఎందుకైనా మంచిది, మీ పళ్ళు భద్రం. వింటూనే ఉండండి రేడియో బజ్జి, ఇది చాలా ఘాటు గురు.
ఇప్పుడు ఒక మంచి ప్రకటన.
ఏమిటి రామయ్య, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఏమిటి లేదు, మా అబ్బాయికి తెలుగు ఎక్కడ నేర్పించాలా అని.
ఇందులో ఆలోచించడానికి ఏముంది? సిలికాన్ ఆంధ్ర మనబడిలో చేర్పిస్తే సరే. అక్కడ మన తెలుగు భాషతో పాటు సంస్కృతి సంప్రదాయాలు కూడా నేర్పిస్తారు. పిల్లలకు మనోవికాసంతో పాటు వారు గొప్ప భావి పౌరులుగా ఎదగటానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది.
అవును అవును, ఇది రేపటి తరాలకు చాలా అవసరం కూడా. నేను ఇప్పుడే మా పిల్లలను, నాకు తెలిసిన పిల్లలను సిలికాన్ ఆంధ్ర మనబడిలో చేర్పిస్తాను.
భాషా సేవే భావితరాల సేవ.
ఇంతటితో మన రేడియో బజ్జి కార్యక్రమం స్వాగతం సమాప్తం.
వింటూనే ఉండండి రేడియో బజ్జి, ఇది చాలా ఘాటు గురు.
నా పేరు శ్రేయాంష్.
నా పేరు గుహాన్.
నా పేరు లవిష్క.
నా పేరు భవ్య. నా పేరు శ్లోక.
నా పేరు తేజస్వి.
నా పేరు ఈషా.
నా పేరు షణ్ముఖ ప్రియ.
నా పేరు తన్యశ్రీ. నా పేరు విహ.
నా పేరు హవీష్.
Thank you.
దయచేసి ఆడిటోరియం లోపలికి ఎవరు ఫుడ్.